Hi friends, welcome to my channel Jamal Borewell Vlogs. Friends, motor అయితే వైండింగ్ అయితే చేసుకొచ్చినాము. ఇది 12.5 మోటరు చూడండి, ఉన్నతి కంపెనీ. మనమైతే నిన్న నీట్గా అయితే వైండింగ్ చేసుకొచ్చినాము. ఇప్పుడు కేబుల్ దగ్గర అయితే మేము డిపో పైప్ ఎక్కిస్తాము ఫ్రెండ్స్. పంపు దగ్గర ఏదైనా రాయి పడినా కూడా వైర్ డ్యామేజ్ కాకుండా రాసుకోకుండా ఉంటుంది. అందుకే మేమైతే ఫస్ట్లోనే దాన్ని చూడండి, ఇంకా డిపో పైప్ ఎక్కిస్తామండి కేబుల్ వైర్కు. అది వేసుకుంటే సేఫ్టీ ఉంటుంది, వైర్ దెబ్బ తినకుండా.
ఇంకా ఇంకా పోదాలే.
ఓకే చూడండి, దీంట్లో ప్లాస్టిక్ పైపులు ఫ్రెండ్స్, 27 పైపులు ఉన్నాయి.
అయ్యాలి అయ్యాలి
అంటే 270 అడుగులు లోతులు దింపాలా.
చూడు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నీట్గా కేబుల్ జాయింట్ అయితే వేసుకోవాలా. కేబుల్ జాయింట్లు వేసి పంపు మోటార్ ఫిట్టింగ్ చేసి లోపల దింపాలా. ఓకే,
మిమ్మల్ని ఏయ్
నిమ్మకాయలు తెచ్చింది అవ్వా మా కోసం. కవర్ లేదువా?
ఉంది.
కవర్లో బేపో. ఓకే బా, కానీ కరీ కేబుల్ జాయింట్ పోయి. ఫ్రెండ్స్, మనమైతే కేబుల్ జాయింట్ వేస్తున్నాం చూడండి. కేబుల్ జాయింట్ అయితే బాగా నీట్గా వేసుకోవాలా. కేబుల్ జాయింట్ అయితే ఇట్లా వేసుకోవాలా. రెడ్, ఎల్లో, బ్లూ మూడు అయితే దూరం దూరం వేసుకోవాలా. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే టేప్ వేసుకోవాలా, మళ్ళీ పచ్చి లబ్బర్ వేసుకోవాలా, మళ్ళీ రెండు మళ్ళీ టేప్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, జాయింట్లు అయితే వేసినాము. ఇప్పుడైతే మోటార్లో నీళ్ళు వస్తున్నాము. మోటార్లో నీళ్ళు అయితే కంపల్సరీ వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే నీళ్ళు లేకుంటే మోటార్ అయితే కాలిపోతాయి మళ్ళీ. అందుకు వాటర్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలా. ఇంకా పంపు మోటార్ జాయింట్ వేసి బోర్లో దింపుతాము. చూడు ఫ్రెండ్స్, తోట ఎంత బాగా కనపడుతుందో. మా గఫూర్ అన్న కూడా వచ్చినాడు, లైన్ మ్యాను.
తోటలోనే పిల్లోడు కూడా ఉన్నాడు.
పక్కలోనే చేను గుత్త తీసుకున్నాడు.
తోటలోనే పిల్లోడు కూడా ఉన్నాడు.
<laughs> పోయి పోయి ఏడి మీ ఓనర్ రాడా శనికి?
మా ఓనరా? మా ఓనర్ అంతా ఫోన్ పోయినాయి, అంతా ఫోన్ పోయినాయి.
అంతా పని పైన పడతాడా? సరే ఫ్రెండ్స్, ఓనర్ అయితే లేడు.
ఇంటికి రాడు, చేనికి ఇంటికి రాడు.
ఇంక శనికి తోటకు ఒక కాయలు మంచి మంచి
ఆడిగిరా మామిడికాయలు,
మామిడికాయలు బాగా కాస్తున్నాయి.
చూడండి.
ఆడిగిరా మామిడి తోట.
మాడి తోట ఉంది, అరటి తోట ఉంది, జామ తోట ఉంది ఇక్కడ. ఓకే, ఇప్పుడు మనం మోటార్ దింపి తొందరగా
అంటే అరటికాయలు ఎట్లా కాస్తాయి? కింది నుంచి కాచా పై నుంచి
నీళ్ళు
ఈ ఆ పండ్లు ఉంటే ఆ పండ్లు అయితే తీసుకోవాలి ఇప్పుడు.
కాస్తాయా?
తొందరగా మోటార్ ఇచ్చి ఆన్ చేసి ఇడిస్తే పిల్లోడు నీళ్ళు పట్టుకో.
ఓకే, వాళ్ళ నిండిందిలే, తీసేసే.
80 नहीं जाता है थोड़ा.
ఇంకా అదో ఇతల కింద పోతున్నాయి. టేపు మారు, దుబారు మారు టేపు. ఓకే ఫ్రెండ్స్, బండి స్టార్ట్ చేసినాము. ఇంకా పంపు మోటార్ ఫిట్టింగ్ చేయాలా.
కరెక్ట్ కుక్క పెట్టుకోవాలా? కుక్క పెట్టుకోలేకపోతే
కరెక్ట్గా కుదబెట్టగాల.
పంపు మోటార్ ఫిట్ చేస్తున్నాము.
చెయ్యి చెయ్యి కాబట్టి పెట్టుకోవాలి.
మూతుల్ది
ఏడమూతలు ఏం లేదు, నీట్గా వస్తుంది. ఇక్కడ రాంబాబుకేనా పని చేసేది, ఇంకా వేరే వాళ్ళకి కానీ చెప్తుంటాడా?
చేస్తాను.
ఆడ లక్ష్మి అక్క ఉంది.
ఓకే.
అట బియ్యాలా ఫుల్లుగా నట్లు.
బోల్తా ట్రై చేస్తారు బాగా. దాదాపు మోటార్ ఓడిపోతుంది. చెప్పు భజన, చెప్పు.
అట్ట తిప్పి చూడాలనా? అట్టనా?
అలాగే.
మోటార్ దింపాలని
अच्छा पानी का।
నికాలు.
నీట్గా ఫిట్ చేసినాము.
राजू भाई, एक बार वो चेक करता है।
ఇంకా బోర్లో దింపాలా. బ్యాగ్ పక్కన పెట్టు, బ్యాగులు పెట్టి చక్కరింలే. ఓకే, ఇంకా బోర్లో దింపుదాం.
Done Done, okay.
done. మళ్ళీ వచ్చా పక్కలేరా బా.
పని
అదే హ్యాంగ్ చేయదు. అంతేలే, ఆడ సైడ్ అట్ట పెట్టుకుంటుండు అట్ట. ఓ నీకాలు నాకు.
పని.
ఫ్రెండ్స్, ఇది పిడుగులు ఏటుగా మోటార్ కాలిపోయినది.
ఫ్రెండ్స్, మోటార్ అయితే మొత్తం అయితే దింపినాము, 27 పైపులు. ఇప్పుడు 3 ఫేస్ సప్లై అయింది. మోటార్ అయితే రన్నింగ్ చేయాలా. ఏం మెడకేసుకుంటారా? మోటార్ అయితే ఆన్ చేస్తాము. చూడండి, 3 ఫేస్ సప్లై వచ్చింది. ఏమల్లా పా మునుగు బాగా.
రెండో మెట్టు పోరా రెండో మెట్టు నీళ్ళు లేరా స్వామి. కట్టంతా పోతాయి మళ్ళీ మాత్రం పోయించాలి.
అబ్జానా
నువ్వు వీడియో తీసుకున్నాను కదా.
ఏం పడద్దు. మోటార్ అయితే ఫ్రీ చేసాం ఫ్రెండ్స్. వాటర్ చూడండి ఎట్లా వస్తున్నాయో. ఓకే, 27 పైపులు దింపినాము, 270 అడుగులు.
నీళ్ళు వస్తున్నాయి బాగా.
వాటర్ బాగానే వస్తున్నాయి. ఓకే.